నెలకు లక్ష రూపాయలు ఇస్తారట.
నెలకు లక్ష రూపాయలా? అయ్యో మనకి ఇక్కడ దాకా ఎందుకు వచ్చిన దబ్బని వలన మళ్ళీ కొలవాడిపోతారు. ఎల్లు ఎల్లవయ్యా ఎల్లు.
ఓడి జయవల పడ్డది పో.
జయంలో పడ్డది,
ఆహా,
ఏంటిది
జయం జయంలో పడ్డవాట జయం.
జయవల పడ్డావు.
జయం? ఏం జయం పడ్డా?
ఏమో వానికెరక జయం.
ఎల్లెల్లవయ్యా అన్న జయం సినిమాది.
ఆహా అట్లనా?
ఆ
ఎల్ పో పో.
సరే, నేను ఐదు సంవత్సరాల దాకా ఇంటికి రాను.
ఆ ఆ
ఇంటికాడ నా చెల్లె పైలం, ఇంటికాడ నా బావ పైలం. నీకు చెప్పే పని ఏదో కాదు. మనకున్నది ముప్పై ఎకరాల భూమి.
ఏయ్
ముప్పై ఎకరాల భూమిలా కూళ్ళలో తీసుకుపోవాలి, పని చేయించాలి.
ఆ
మరి పత్తి పెట్టినా, తోట పెట్టినా, వరి పెట్టినా, ఏ పంట అయినా సరందాం అమ్మక రావాలి. డబ్బు తీసుకొచ్చి నా చెల్లె చేతిలో పెట్టాలి. నా చెల్లె బంగారు ఉయ్యాలు ఊగాలి. నా చెల్లె కాళ్ళ కాడ నువ్వు దాచి పని చేయాలి.
ఏయ్
నా బావ రాజ్య పరిపాలన చేస్తాడు. నా చెల్లె కాళ్ళ కాడ దాస్ దాచి పని చేయాలి నువ్వు.
ఏయ్
నీ చెల్ల కాళ్ళ కన్నా నీ చెల్ల నీ చెల్ల కాళ్ళ కన్నా ఏమంటున్నావా? సరే ఆడబిడ్డ కాదా, నేనైనా నేను వయసుకు పెద్ద అయినా వయసుకు చిన్న అయినా ఇంట ఆడబిడ్డ.
ఆ
చెప్పరేములు అవునా కాదా? ఏంటిది
మరి మీరు మీరు కాదుకోపోయి
కాదు కానీ నీ ఆకిలి నా ఆకిలి కలిసి ఉన్నదా, నీ సూరు నా సూరు కలిసి ఉన్నదా? నాకిట్లా పాసి ఎత్తి నీ ఆకిట్లా పోతానా, నీకు నాకేంది చెప్పు.
మరి చదువుకోరు.
నాయమ్మ నాయముడు పడ్డది.
నీ కంట్రోల్ బియ్యమే బంధుగాలు, నీ పింఛనే బంధుగాలు అనుకుంటానేమో.
ఈ ఊళ్ళో డీలర్ ఎవరు అనుకుంటారు?
ఈ ఊళ్ళో డీలర్ ఎవరు అనుకుంటాను?
నా మింజాడు.
నా మిండెడు. ఎవరి మిండర్రో బాడుకావు.
అన్ని తీర్లు వస్తాయవ్వా.
ఉప్పు పప్పు.
అయితే డీలర్ మిండెడైతే అన్ని తీరులు ఉప్పుతో తొమ్మిది పప్పుతో పది అన్ని వస్తాయా?
పప్పు, ఉప్పు, చింతపండు, గోధుమ పిండి, అన్ని సబ్బులు, సరుపులు అన్ని.
నాకేవి రాకున్నా మంచిది, అట్టిగా నాకు ఏది లేకున్నా మంచిగా నేను నాకేమద్దు, నాకు అట్లాంటి పని ఏమద్దు. కానీ ఇగో నేను చదువుకుంటా, నేను పెంచుకుంటా, నా ఆడబిడ్డను నేను మంచిగానే చూసుకుంటున్నా అయ్యా.
నా బావ రాజ్య పరిపాలన చేయాలి. నా చెల్లె బంగారు తులవారం ఊగాలి.
సరే కదా,
ముప్పై ఎకరాల భూమిలో ఏ పంట పెడతావో నాకు తెలియదా. ఏ పంట అమ్మకచ్చైనా కానీ నా చెల్లె చేతిలో పెట్టాలి. నా చెల్లెది పెత్తనం
నీ చెల్లి ఇంట్లో ఉంటే నేను అరవై ఆరు పనులు చేసి పత్తేరిచ్చి గా పల్లికావికి పల్లికాయ అంత కుప్ప చేసి పల్లికాయ ఎండ పోసి పత్తేరిపిచ్చి ఆ మొక్కజొన్న కంకి పొట్టు తీసి మొక్కజొన్నలన్నీ మిషన్కి వేసి ఆ జొన్నలన్నీ బత్తాలు రింపి అవన్నీ తెచ్చి ఉప్పుతో తొమ్మిది పప్పుతో పది అన్ని మన సరుకులన్నీ తీసుకొచ్చి ఇంట్లో పని చేస్తే ఆ బయట పని చేసుకొచ్చి ఇంటికి వచ్చి ఇంట్లో ఇంటి లోపల కూడా అరవై ఆరు సారగాలు చేసి నీ చెల్లెకి అన్నం వండిగా పోయి పల్లెములు వేసుకుపోయి నీ చెల్లె చేతికి అన్న అన్ని పనులు నేనే అన్న.
అవు చేయాలి.
నీ చెల్లె తులవారం మీద గురిచుండి ఉయ్యాలో జంపాల నువ్వు కూడా మా ముఖ్యం.
సుంకర్ మల్లిగాడు ఉంటాడు, మల్లిగాడుతున్నాడుగా ఏదైనా పని చెప్పితే నువ్వు కూడా పని చేయి.
శంకర్ మళ్ళీ మళ్ళీ నా పిల్ల ఉంటుంది పైలం.
అయ్యా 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 దొరదండం. సరేనయ్యా.
సరేనయ్యా. ఇగో ఎందుకంటే సుంకరోడు కూడా చెప్తాడు, చోటు సుంకరోడు. ఇగో ఎందుకు అంటే
నీ చేను కాడ తీసుకపో.
సేనుకాడు తీసుకుపోతా.
ఇగో నువ్వుంటేనే నువ్వుంటేనే మనకు పంట పండుతుందా?
నేను దుంత భూమి
ఎవరు నడుతుందా? ఎల్లెల్లవయ్యా నువ్వు వెనకాడ మనకి ఎండు బంగారం వస్తుంది, ధనధాన్యం డబ్బు వస్తుంది.
అయ్యా నువ్వేనాక భూమి, అయ్యా నువ్వేనాక నీ భూమి దున్నుతా, నేనే పంట పండిస్తా.
ఏ భూమి దున్నుతారు?
అరే నీ మన భూమిని దున్నుతానయ్యా.
ముప్పై ఎకరాల భూమి
ఆ ముప్పై ఎకరాల భూమిని దున్నుతా.
వీరికి దబ్బ నుంచి శాతగా అన్నాడు వేరే బయట పాలేరును పెట్టి కూడా నేను దున్నించుకుంటా భూమి.
గట్ల
గట్లా
సాదాగా కిరాయి నాగల పెట్టి.
ఆ కిరాణాగల్లో పెట్టి కూడా దున్నించుకుంటా. నువ్వు లేకపోతే వెళ్ళవా? నేను దున్నించుకొని చేస్తానయ్యా.
భూమి భూమి పడా ఉంచుతావానే?
నువ్వు చెప్పనా ఓ అక్కడ లాగురేళ్ళు మిత్తిపోతుంది పో.
భూమి పడా ఉంచావు.
మరి ఇక్కడ చేసేటోళ్ళు
మరి అదిగా చూసిన బావని తీసుకుపోయి కత్తి మీద కూర్చుండబెట్టిండమ్మా.
వీళ్ళ వీళ్ళ సేవ చేయాలి.
చెల్లెని తీసుకొచ్చి తులవారం మీద కూర్చుండబెట్టిండు. దబ్బన నేను ఇంటికాడ లేనని నా చెల్లెని దబ్బన ఏదన్నా మాట గిట్లా బెడిసి మాట అన్నావనుకో అండ్ల పెట్టి కొడతా. మళ్ళీ వచ్చినాక ముక్కులా ఆ
అన్నెల్ల ముక్కుల్లా ఎట్లా ఎల్ల పెడతావు?
నోట్లే నోట్లే
నోట్లో పెట్టక ముక్కుల పెట్ట, టైట్గా ఉంటుంది.
అయ్యా లూజ్ పని చేసి ఎప్పుడు టైటే కావాలి.
ఇలా శివలో పెడదాం అనుకుంటాను.
గొర్రె పిల్ల కవిరి సరే కవిరి ఇక.
అట్లనా? మరి అది చూసిన మన భార్యకి ఈ మాట చెప్పానమ్మా. ఢిల్లీ పోతాను వెళ్ళిపోతానన్నాడు కాదు మాయమ్మ.
ముసలి ముక్కిడి జకమక్కలక్కడి పిచ్చింది కూడా కొత్తింది, పక్క పొట్టి పోరిన పెట్టింది.
అరే రెండో మేడా ఉన్నాడా ఈ కొడుక పూల
గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా.
ఒక ఏమడ రెండు ఏమడ ముక్కలు మూడు ఏమడ రాను రాను బార పన్నెండు ఆవిడైనా ఎల్లు ఢిల్లీ కోట ఉన్నాడా ఢిల్లీ కోట నగరం వచ్చి రాజ్య పరిపాలన చేయమంటేనా? బావరాజు వేలు తండ్రి చెల్లె ఒక బంగారు ఉయ్యాలైన కూర్చుంటాను. భర్త చెప్పినట్టు ఏ పని ఉన్నా ఏ పాట ఉన్నా అటువంటి ఆ కూలోళ్ళు తీసుకుపోతుంది, పనులు పాటలు చేపిస్తా ఉన్నది.
పంట తీసుకొచ్చి ఆడిబిడ్డ చేతిలో పెడతా ఉన్నదాట. ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో నడవచ్చిన. అరే రే రే ఎట్లా ఒక్క సంవత్సరం గడిచిపోతా ఉన్నది. ఇక అట్లా కొన్ని రోజులు గడవచ్చేనా. పూల సందుల్లా గుల్లారే గుల్లా గుల్లారే గుల్లా గుల్లా. ఢిల్లీకోటి నగరంలాగా అటువంటి గోవిందరాజు రాజ్య పరిపాలన చేస్తా ఉన్నాడా. ఏడాది రెండేళ్ల సాలు మూడేళ్ల సాలు గడిచిపోతా ఉన్నది. అరే రే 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 ఆడబిడ్డను మంచిగానే చూసుకుంటుంది, అన్నను మంచిగానే చూసుకుంటుంది, చెల్ల కాడ చిలకల కాడ పనులు చేస్తుంది. మరి ఏ పంట వండినా పంట అమ్మకొచ్చి ఆడబిడ్డ చేతిలో పెడుతుంది. వీరసేన మహారాజు దుర్గా మణిదేవి కలిసి కాపురం చేస్తే భగవంతుడు మెచ్చి సంతాన ఫలం ఓడిగట్టేనా. గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతూ ఉన్నదాట. గడియల కొద్ది గర్భిణి ఏర్పడ్డనాడు ఆ తల్లి దుర్గామణిదేవికి మరి అముడాల కవల పిల్లలు జన్మించుతున్నారు. చక్కని కొడుకు చక్కని బిడ్డ కలుగుతున్నదాట. ఆ కొడుకు నా బిడ్డని ఎత్తుకొని భార్య భర్తలు సంతోషపడబెట్టేనా. అట్ల రోజులు గడవంగా దినాలు గడవంగా దుర్గామణి దేవి ఏదో కలము కాగితం చేత పట్టి ఓ అన్న గోవిందరాజ నాగరి బాగా చక్కని కొడుకు పుట్టిండు, చక్కని బిడ్డ కలిగింది, ఇరవై ఒక్క దినం నాడు పేరు పెట్టాలన్నా, నువ్వు లేని నా పిల్లల పేరెట్లా పెడతా అన్నా, రాజ్యం లేకున్నా మంచిదే, దేశం లేకున్నా మంచిదే అన్నా, నువ్వు మన ఇంటికి రావాని కలము కాగితం చేతబట్టి అటువంటి అన్న కుత్రం పంపబట్టేనా. అన్న గోవిందరావే అన్నో బల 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 ఉత్తరం చదువుకోవటేనా. ఓ అమ్మా చెల్లె గర్భాన ఉండాల కవణ పిల్లలట. అటువంటి చెల్లె గర్భాన సక్కని కొడుకు పుట్టిండు, సక్కని బిడ్డ పుట్టింది, ఇరవై ఒక్క దినం నాడు పేరు పెట్టాలనాట. అరే రే మా అవ్వ చచ్చిపోంగ మా నాయన చచ్చిపోంగ చెల్లె పైలవరా కొడుకు గోవిందరాజా అని అగో అటువంటి నా నా చెల్లె తీసి నా చేతిలో పెట్టిల్లు, నా చెల్లె కడుపు వండింది, నా కడుపు వండకుండా మంచిది సంబరపడతా ఉన్నాడు. సంతోషపడబట్టే.
సీతారామదురుడా నేరలో నేరలా శ్రీహరి నేరలో నేరలా వనరంగ వత్తరమ్మా నేరలా రాఘవ. ఒక ఏమడ రెండు ఏమడ ముక్కైన మూడు ఏమడ రాను రాను బార పన్నెండు ఆవిడైనా ధర్మశీల పట్నం ఇంటి ముందు ఏరవచ్చానమ్మా. చెల్లెను చూసిండు, బావను చూసిండు, భార్యను చూసి సంతోషపడ్డాడమ్మా. చెల్లె నా గర్భాన పుత్ర సంతాన పనులు లేకున్న నీ గర్భాన సక్కని కొడుకు సక్కని బిడ్డ కలిగిండ్లు. చెల్లె మన అవ్వయ్య రాజులు చచ్చిపోయి నీ గర్భాన పుట్టినా చెల్లె, నీకన్నా ముంద నీ కళ్ళ ముందట పెళ్లి చేసుకున్నాను, నీకన్నా పెద్దోని చెల్లె నా కడుపు వండ బాయ్, నీ కడుపు వండేనా? పాపం ఉన్నా దాగది, ఫలం ఉన్నా దాగదన్నారు. ఆ మేనల్లుని చూసుకొని మేడగల కోడల్ని చూసుకొని సంబరపడతాను సంతోషపడతా ఉన్నాడు. ఇంటి ముందట ఆకాశమంతా లేచి భూదేవంత గద్దెలేసి నిమ్మలు కొట్టి నీరు లేచి పంచలు కొట్టి పందిరేసి బ్రాహ్మణుల పిలిపించి నా మేనల్లుని పేరు మేనకోడల పేరు పెట్టు అన్నాడు. మరి అయ్యా ఈ పిల్లలు తల్లిదండ్రులు గండాన పుట్టిన మేనమామల గండాన పుట్టిన కీలుగు పుట్టిన ఏలు పుట్టిన బ్రాహ్మణయ్య కమ్మ కమ్మ మరీ సూచిండు. వచ్చిన బ్రాహ్మణయ్య ఇద్దరు పిల్లల పేరు ఏమని పేరు పెడతా ఉన్నాడు. అరే రే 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 ఓ తల్లి దుర్గామణిదేవి, మరి నీ గర్భాన అమడాల కమల పిల్లల పేరు అగో నీ కొడుకు మరి కమలసేన రాజు, నీ బిడ్డ కమలావతి దేవి. కొడుకు పేరు కమలసేన రాజు, నీ బిడ్డ పేరు కమలావతి దేవి అని పేరు పెట్టానమ్మా. పేరు పెట్టినాడు. రెండేళ్ల పిల్లలు పెరగబట్టినే అమ్మా. మామయ్య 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 అని అటువంటి చూసినావా మామయ్య ఏలు పట్టుకొని తిరుగుతున్నారు. అంటే ఆ పిల్లలు మూడేళ్ల పిల్లలు, నాలుగేళ్ల పిల్లలు, ఐదేళ్ల పిల్లలు పెరగబట్టిని నా చెల్లె పిల్లలే కింద దిగితే మన్నంటుందని మరి పొద్దున లేస్తే చెల్లె పిల్లలు, మాపన లేస్తే చెల్లె పిల్లలు చెల్లెను ఆదుకుంటాడు, చెల్లె పిల్లలా ఆదుకుంటాండే. బావను తోడబుట్టే తమ్మును చూడబట్టేనా. మందు పెట్టుకుంటా. మరొక అటువంటి చూసిన చెల్లెను గౌరంగా చస్తాడమ్మా. చెల్లెను దాస్తాడు, చెల్లె పిల్లలు దాస్తా ఉన్నాడు. భుజం మీద ఈ భుజం మీద కోడల్ని ఎత్తుకున్నాడు, ఈ భుజం మీద అల్లుని ఎత్తుకున్నాడు. నాకు పిల్లలు లేకున్నా నా చెల్లె గర్భాన పిల్లలు పుట్టిల్లు, నా నా చెల్లె పిల్లలు అయితేంది, నా పిల్లలు అయితేందని అమ్మా గౌరంగా పన్న కాడ మామయ్య మామయ్య అంటారు పిల్లలు, తిన్న కాడ మామయ్య మామయ్య అంటారు. చెల్లె పిల్లలంటే కాదు అతి గౌరంగా దాడబట్టేనే గౌరంగా ఇక్కడ చదువుకుంటానులా.
వీళ్ళు ఇక్కడ చదువుకుంటా అంటే మరి సువర్ణ కళ్ళ చూసింది ఈ పొరగన్ను పాడవాడా. మరి అటువంటి చూడు నా భర్త,
నా చేసుకోవాలి.
మరి నా భర్తను మాత్రం అటువంటి నేను పెళ్లి చేసుకుని ఏ పాటి కొడుకుల కన్నా ఏ పాటి బిడ్డల కన్నా మా కొడుకొమ్మలు లేకున్నా బిడ్డ పాపలు లేకున్నా వారి చెల్లె పిల్లలు కడుపులో పుట్టిన కొడుకుల పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటాను, తోడబుట్టిన కంటే ఎక్కువ చూసుకుంటాను. నేను రెక్కలు బొక్కలు చేసుకుని నేను అర్వ కష్టం చేసాం నేను సంపాదించితే నా చెల్లె పిల్లలు నా చెల్లె పిల్లలు అని చెల్లె పిల్లలు పట్టుకుని వాడు గంత ముడతాడు. లోకం ఆ చెప్పుర్రి, ఎవని గండము ఎవని పిండము. అదే నాకో కొడుకో నాకో బిడ్డో ఉడితే నేను కట్టం చేసినందుకు నా ఫలితం దక్కు కదా,
గట్లా నిన్ను ఎవడు కనుక అన్నాడు మరి నువ్వు
నాకు ఫలితం ఉండు కదా. సరే మరి నాకు పిల్లలు పుడతా పుట్టపోతే సరే నా చెల్లెకు పొర పిల్లలు అయ్యిర్రే, మరి మనకు పిల్లలు అయితే లేరు అని చెప్పాను. నా మొగన్ లంచ కొడుకు నన్ను ఎక్కడికైనా తీసుకుపోయిండా, నన్ను నన్ను నాకేమైనా కట్టించిండా, నాకేమైనా పెట్టించిండా,
కట్టించిండా, నాకన్నా పెట్టించిండా,
ఏంటిదిరా పడుతుంది?
ఏంటిదిరా పెట్టించేది,
ఎక్కడికైనా తీసుకుపోయి నాకు బొట్టు పెట్టించిండా, దేవుణ్ణి అడిగిచ్చిండా, యంత్రం కట్టించిండా?
హాస్పిటల్ తీసుకుపోయిండా, మరి నా మొగన్ లంచ కొడుకుదా పాల్టి నాదా, మరి మా ఇద్దరు ఇట్లా ఇవ్వాలని మరి తేడా ఉన్నదా, ప్రాబ్లం ఉందా లేదా అని డాక్టర్ చెప్పోనా, అది లేదు ఇది లేదు కథం చెల్లెకు పోరగాళ్ళు పుట్టినాక నా చెల్లె పిల్లలు నా చెల్లె పిల్లలని పిల్లలు పట్టుకుని ఆట ఆడుతాడు. ఆ గంత మురుతాడు. ఇయ్యాల చెల్లె పిల్లలు పట్టుకొని గంత సంబరపడతాడు అంటే నేను అరవకట్టం చేస్తే రేపటికల్లా పోరగాళ్ళు పెరిగి పెద్ద పెరిగితే సంపాదించిన ఎండి బంగారం డబ్బు ఈ భూములు జాగలు బంగుళాలు భవంతులు మొత్తం వాని చెల్లె పిల్లల పాలే అవుతాయి. అని చెల్లె పాలు వాని బావ పాలు వాని చెల్లె పుట్టిన పోరగాళ్ళ పాలే అవుతుంది. ఈ పోరగాళ్ళ చంపన్న అంటే ఒక్కటే విధానం, మరుగుమందుల వాడల్లో పోయి ప్రాణం పోయే విసాప అటువంటి విషాలు తీసుకొచ్చి ఇంట్లో దాచుకుంటా అనుకోని సువర్ణ మరి మనసులో పెట్టుకొని అటువంటి మందుల వాడల్లో వెళ్ళిపోయి విషాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటానా అని ఆగో కడుపుల కత్తులు నోట్ల బిల్లాలు పెట్టుకొని ఎవరు తెలవకుంటా అటువంటి మందులు తీసుకొచ్చుకుంటానా అని అగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. నాగలు దున్నేటి బంగారు మరది సత్యడ పెట్టన్నో పిలగా, నాగలు దున్నేటి బంగారు మరది, నాగలు దున్నేటి బంగారు మరది, నాగలు దున్నేటి బంగారు మరది సత్యడ పెట్టన్నో పిలగా, నాగలు దున్నేటి బంగారు మరది. గడ్డ మీద మరి గడ్డేమలున్నాయి, గడ్డ మీద మరి గడ్డేమలున్నాయి సత్యడ పెట్టన్నో పిలగా, గడ్డ మీద మరి గడ్డేమలున్నాయి.
గడ్డ మీద మరి గడియలుంటే, గడ్డ మీద మరి గడియలుంటే, ఒడ్డు మీద పెట్టుకోవే వదినే, వడ్డ మీద మరి గడియలుంటే,
నువ్వు మీద మరి గుడ్డు కొంగలున్నాయి, నువ్వు మీద మరి గుడ్డు కొంగలున్నాయి సత్యడ పెట్టన్నో పిలగా, ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలున్నాయి,
ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే, చెట్టు మీద పెట్టుకోవే వదినే, ఒడ్డు మరి గుడ్డి కొంగలుంటే.
కట్ట మీద మరి కాకులు అన్నాయి ఓ పిలగా.
ఏంది వదినే?
ఓ సెల్లు పట్టుకున్న గిరీసు పోనా ఓ హోను
మై హూనా.
గీడ పెడుతున్నావు గాడ పెట్టమని పడితే గాడ పెడుతున్నావు గీడ పెట్టను పెట్టమని పడుతుంది.
చెట్టు మీద మరి పిట్టేలున్నాయి,
చెట్టు మీద మరి బిడ్డలున్నాయి,
సదేల పెట్టాను పిల్లగా, చెట్టు మీద మరి పిట్టేలు ఉన్నాయి.
చెట్టు మీద మరి బిడ్డలుంటే,
చెట్టు మీద
కోండ్ర కలిపినా గజబోగు, తిన్నగా వదినే, కోండ్ర కలిపినా గజబోగు.
అట్లయితే మంచిది ఇట్లచ్చవానా అట్లచ్చవానా ఇట్లచ్చగాలి చెప్పల్ల వావన్నో పిల్లగా, అట్లయితే వానా ఇట్లచ్చగాలి.
పాడుకుంటా పాడుకుంటారో మందుల వాడు కత్తది మందుల వాడల్లో వచ్చింది. మందుల మల్లన్నను కళ్ళ చూసింది అన్న.
గర్రల కేకలు
మందుల మల్లన్న ఇంటి ముందుకు వచ్చే వరకు మందుల మల్లన్న అగో అటువంటి అరుగు వీణ గురుచుండి అచ్చినోళ్ళకి వచ్చినట్టు మరుగు మందు చెల్ల కొడతా అంటే మందుల మల్లన్న వేడికొచ్చానమ్మా.
తలుపు తీసి
అన్న
ఓవా ఎవరు మీరు ఇంట్లో ఖచ్చి తలుపు పెడతారా? మళ్ళీ వచ్చి లేదు మందులు అమ్మకరాని పోయింది, అది అది చూస్తే అనుమాన పడుతుంది. ఓ తాత తలుపు పెడతారా ఏంది?
తల పెట్టద్దా? అయితే నేను వచ్చిన సంగతి ఎవరన్నా చూస్తున్నాను, నా బాధ నాకు, అందుకే తల పెడతానా.
ఇంటికాడ నా పిల్లం లేదు, అది అత్త తలుపు పెట్టి ఉంటే అది అనుమాన పడుద్ది.
నీ పిల్ల వచ్చి చూసి అనుమాన పడతాది అంటే నేను ఎట్లా కనబడతానా నీకు?
నేను కదా
మందుకొచ్చింది మందుకొచ్చింది కూడా తప్పేనా?
ఏం మందులకు వచ్చినావా? కొద్దిగా ముందుగా రాకపోతే అది ఉన్నప్పుడు అది పట్టుకొని పోయింది, అది అమ్మకరాని పోయింది.
అంటే నీ దగ్గర లేవా?
నా దగ్గర కూడా ఉన్నాయి.
అయ్యో అన్న నీ దగ్గర కూడా ఉంటే
నే నీకేమైనా బిడ్డలు ఉన్నారా? అల్లుళ్ళు తీసుకుపోతలేరా? మరుగు మందు కావన్నా మరి బిడ్డలకు నీ బిడ్డల చేత పెట్టి నువ్వు పెట్టావు అల్లుల్లో మరుగుతావు.
అయ్యో ఇదేంది పాపం పాడవాడు.
నాకెక్కడిది పోరగాళ్ళు.
నువ్వు ఇచ్చే మందునే వంచబోయి దబ్బ నా బిడ్డలకు బిడ్డలకు పెట్టువని ఇస్తే దబ్బ
ఓ బిడ్డలకి నీ బిడ్డలకి నువ్వు పెట్టేవు అల్లుళ్ళకు, అల్లుల్లో మరుగుతావు, అల్లుళ్ళు మరుగుతావు.
నా బిడ్డలు ఎక్కడ? నా బిడ్డలు నాకు బిడ్డలు లేరు.
అల్లుళ్ళకు నేను పెడితే అల్లుళ్ళు నాయమడి పడతారు.
బిడ్డ చేత పెట్టి
అయ్యో పాపం పాడవాడ, అల్లుళ్ళు నా ఎమ్మడి పడితే నా బతుకు అగమైద్దే
దానికి ఇంకా పోరగాలే కాలే.
నాకు శిల్పగాలే చేయగలేదు.
నావ్వా ఓ నావ్వా. కాదు కానీ అల్లుళ్ళకు నేను పెడితే నా బతుకు ఆగం కాదా? అయినా నాకు పోరగాళ్ళు పుట్ట పుట్టని సంగతి ఈయనకే వెరక, నాకు పోరగాళ్ళే పుట్టపాయ.
ఓవా ఏం మందు కావాలి? మరుగు మందు కాదన్నావు మరి ఆ కాలు గుంజుతానయా, కడుపు నొత్తుందా, కారెక్కలు గుంజుతానయా, తల పోట్లు వేసిందా, ఏ మందు కావాలి చెప్పు.
అయ్యా కాళ్ళు గుంజుడు కాదు ఏది కాదు, నాకు ఒక్కటే మందు కావాలి.
మందు
ప్రాణం పోయే మందు విష విషాలు కావాలి నాకు, ప్రాణం పోయే విషం మందులు కావాలి.
రాదు పక్క గన్నేరు పక్క
ఓ ఏమలా పెడతావు మరి? మింజని గిట్ల పెడతావా ఏంది?
నాకు బిడ్డలు ఎక్కడయ్యా?
అయ్యా మిండని పెడితే గా మిండని పెట్టుకుంటారానయ్యా?
గవ్వల మరి చెప్పినట్టు కూడా పెడతారు.
నీ మిండని తినాలి కాను, నాకు మిండ లేనే లేడు, నాకు మిండెవడయ్యా?
నా మోహన్ నరసాడు ఉన్నాడు.
ఆగో చూస్తాడు ఎట్లా చూస్తాడు చూడాగో.
అరే రే రే మన్
నాకు మరుగు మరుగు మందు కాదు ఏది కాదు,
ఇంత మరుగు ఇంత మసు.
విషం మందు కావాలి. ఆ విషం మందు అంటే స్పాట్ల ప్రాణం పోవాలి, పిడాత ప్రాణం పోవాలి, అదొక రకమైన మంది. మరుగు మందు కొంచెం అంతి.